నీ జీవితంలో ఎదుటపడే వారితో నీవే అప్రమత్తంగా ఉండాలి. వారితో స్నేహమైన, బంధమైన, బంధుత్వమైన ఆచి తూచి అడుగులు వెయ్యాలి. మౌనానికి మించిన ఆయుధం లేదు. ఒక్కొక్కసారి ఆ మౌనమే ఎన్నో సమస్యలకు పరిష్కారం చూపిస్తుంది. సమస్యలు నీ దరికి రాకుండా చేస్తుంది. బాగా బ్రతకలేకపోయినా పర్వాలేదు, కానీ నువ్వంటే లెక్కలేని వాళ్ళ కోసం మాత్రం అస్సలు తిరగవద్దు. వారి గురించి ఆలోచించవద్దు. అలాంటి వారు ఎప్పుడో ఒకప్పుడు మధ్యలోనే కష్టాల సుడిగుండంలో వదిలి వెళ్ళిపోతారు. ఇక్కడ ఎవరూ నిన్ను ఓదార్చడానికి సిద్ధంగా ఉండరు. ఎవరి బ్రతుకులు వారివి, ఎవరి ఆలోచనలు వాళ్ళవే, ఎవరి స్వార్థం వారిదే, ఎవరి జీవితం వారిదే, ఎవరి స్వార్థం వాళ్ళది. ఎవరికి తగ్గట్టు వారు నడుచుకునేటప్పుడు నీకు తగ్గట్టు నీ జీవితాన్ని నడిపించుకోవాలి కదా. బాధలు నీవి, బ్రతుకు తెరువు నీది, కష్టం నీది, కారే చెమట చుక్క నీది. నీ జీవితం పట్ల బాధ్యత కూడా పూర్తిగా నీదే. కష్టం వచ్చినా, కన్నీరు వచ్చినా, ఆవేశం వచ్చినా, దుఃఖం వచ్చినా, బాధ కలిగినా, ఏది వచ్చినా సరే నువ్వు మాత్రమే వీటన్నిటితో ఎదిరించి పోరాడి నిలబడగలగాలి. నీకు నువ్వే ధైర్యంగా నిలబడి పోరాడాలి. నా చుట్టూ ఉన్నవారంతా నాతో ప్రేమగా ఉన్నారు కదా, నా చెయ్యి పట్టుకొని నన్ను కష్టాల కడలి నుండి దాటిస్తారు అని ఎదురు చూస్తున్నావేమో. మాటలు చెప్పడానికే నీ ముందు ఉంటారు తప్ప కష్టాలను దాటించడానికి నీ చేతిని ఎవ్వరూ పట్టుకోరు. ఎవరి సమస్యలు వారికి ఉన్నప్పుడు నీకు ఏదో సహాయం చేస్తారు అన్న ఆశతో బ్రతకవద్దు. ఎవరికి వారు స్వార్థంగా బ్రతకడానికే ప్రాముఖ్యతను ఇస్తారు. ఈ జగమెరిగిన సత్యాన్ని నీవు నువ్వుగా అర్థం చేసుకోవాలి. దానిని బట్టే నీవు అనుసరించాలి. ఎవరో వస్తారు, ఏదో చేస్తారు అని ఇంకా ఇంకా నమ్మి మోసపోకు. నీవు అలా ఆలోచించబట్టే నీ జీవితాన్ని మరింత ఒత్తిడికి గురి చేసుకుంటున్నావు. నేను చెప్పిన ప్రతి విషయాన్ని బాగా అర్థం చేసుకో. ఎవరిపైనా ఆశలు పెట్టుకోకుండా నీకు నువ్వుగా మారడానికి ఇప్పటి నుండి ప్రయత్నించు. నేను మారలేను బాబా, నా మనస్తత్వమే ఇలా ఉంది, నేను ఏమి చేయగలను అని నువ్వు చెప్పవచ్చు. కానీ నీవు తలుచుకుంటే తప్పకుండా మారగలవు. నీ మనసును నీ నియంత్రణలో ఉంచుకొని నీ జీవితం పట్ల వచ్చే కష్ట నష్టాలపైన నీ దృష్టిని కేంద్రీకరించితే ఖచ్చితంగా మారి తీరగలవు. నీవు ఒక్కసారిగా మారడానికి భగవంతుడివేమీ కాదు. కానీ ప్రతిరోజు ఆవగింజంత మార్పైనా నీకు నువ్వుగా తెచ్చుకోవాలి. అలా దినదినాభివృద్ధి చెందుతూ నీ లక్ష్యాన్ని పూర్తి చేరే వరకు నిన్ను నువ్వు మలుచుకుంటూ వెళుతూనే ఉండాలి. నీవు పడ్డ బాధ, నీవు పడ్డ కష్టాలు, నువ్వు పడ్డ అవమానాలు వీటన్నిటినీ దాటుకొని వచ్చి నిన్ను ఈ ప్రపంచానికి ఎంతో గొప్పగా మరి ఎంతో అందంగా చూపిస్తుంది.